కొత్త సంవత్సరంలో పాకిస్తాన్ క్రికెట్ జట్టుకు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ను సున్నా రెండు తేడాతో పాకిస్తాన్ జట్టు కోల్పోయింది. రెండో టెస్ట్ మ్యాచ్లో స్లో ఓవర్ రేట్ కారణంగా ఆ జట్టు భారీ మూల్యం చెల్లించుకుంది. జట్టు ఆటగాళ్లందరికీ మ్యాచ్ ఫీజులో ఇరవై ఐదు శాతం కోత విధించింది ఐసీసీ. దీంతో పాటు.
కొత్త సంవత్సరం పాకిస్తాన్ జట్టుకు అచ్చిరావడం లేదు. దక్షిణాఫ్రికా చేతిలో సున్నా రెండు తేడాతో టెస్టు సిరీస్ కోల్పోయి డీలా పడిన పాకిస్తాన్కు మరో షాక్ తగిలింది. స్లో ఓవర్ రేట్ కారణంగా పాక్ క్రికెట్ జట్టుకు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ భారీ జరిమానా విధించింది. పాక్ జట్టు సభ్యులందరికీ మ్యాచ్ ఫీజులో ఇరవై ఐదు శాతం కోత విధించింది. దీంతో పాటు వరల్డ్ టెస్టు చాంపియన్షిప్లో ఐదు పాయింట్లను తగ్గించింది. టౌన్లోని న్యూజిలాండ్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన రెండో టెస్టులో స్లో ఓవర్ రేట్ కారణంగా పాక్ ఇలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. రెండో టెస్టు మ్యాచ్లో పాక్ ఏకంగా పది వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికా చేతిలో చిత్తుగా ఓడిపోయింది. ఈ మ్యాచ్ పూర్తయ్యే సమయానికి పాకిస్తాన్ జట్టు ఐదు ఓవర్లు తక్కువగా వేసింది. దీంతో మ్యాచ్ రిఫరీ రిచర్డ్సన్ పాక్ జట్టుకు జరిమానా విధించినట్లు ఐసీసీ ఓ ప్రకటనలో పేర్కొంది. పాకిస్తాన్ జట్టు కెప్టెన్ షాన్ మసూద్ జరిమానాను అంగీకరించినట్లు ఐసీసీ పేర్కొంది. ఐసీసీ నిబంధనల ప్రకారం ఆటగాళ్లు నిర్ణీత గడువులోగా బౌలింగ్ చేయని పక్షంలో ఆ ఓవర్కు వారి మ్యాచ్ ఫీజులో ఐదు శాతం కోత విధిస్తారు. అంతేకాకుండా డబ్ల్యూటీసీ పాయింట్లను కూడా తగ్గిస్తారు. ఇలా మొత్తం మ్యాచ్లో పాకిస్తాన్ ఏకంగా ఐదు ఓవర్లు ఆలస్యంగా వేసినందువల్ల ఆటగాళ్లందరికీ మొత్తం ఫీజులో ఇరవై ఐదు శాతం కోత విధించారు.